రాష్ట్ర పద్మశాలి సంక్షేమ అభివృద్ధి కార్పోరేషన్ ఛైర్మన్గా నందం అబద్దయ్య బాధ్యతలు స్వీకరించారు. గొల్లపూడిలోని బీసీ సంక్షేమ భవనంలో ఆయన లాంఛనంగా బాధ్యతలు చేపట్టారు. ముఖ్యమంత్రి చంద్రబాబు, మంత్రి నారా లోకేష్ ఎంతో నమ్మకంతో తనకు అప్పగించిన బాధ్యతలను చిత్తశుద్ధితో నిర్వర్తిస్తానని తెలిపారు. చైర్మన్గా బాధ్యతలు చేపట్టిన అబద్దయ్యకు పలువురు టీడీపీ కార్యకర్తలు, ప్రజాప్రతినిధులు శుభాకాంక్షలు తెలియజేశారు.
మంగళగిరి శాసనసభ్యులు గౌరవనీయులు నారా లోకేష్ గారు, మరి నారా చంద్రబాబు నాయుడు గారి సహాయ సహకారాలతో నాకు ఈ బాధ్యతలు అప్పచెప్పడం జరిగింది. ఈ బాధ్యతల్ని అప్పచెప్పిన నాయకులకి మరి ముందుగా ప్రత్యేక ధన్యవాదాలు తెలియపరుస్తూ ఉన్నాను. అంటే గత ప్రభుత్వం అయితే పద్మశాలి కార్పొరేషన్లు కానీ ఏ కార్పొరేషన్లు కూడా ఎలాంటి నిధులు ఇవ్వకుండా ఒక కుర్చీ టేబుల్ మాత్రమే ఇవ్వటం జరిగింది. ఇప్పుడు నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలోని కూటమి ప్రభుత్వం మరి ఈ యొక్క కార్పొరేషన్లకి మరి భారీగా నిధులు ఇవ్వబోతా ఉంది. ఆ నిధుల ద్వారా తద్వారా ప్రభుత్వం ఇచ్చే గైడ్లైన్స్ ప్రకారంగా అనేక సంక్షేమ కార్యక్రమాలు, అనేక అభివృద్ధి కార్యక్రమాలు కూడా మరి ప్రభుత్వం తరఫున మా కార్పొరేషన్ ద్వారా కూడా మా డైరెక్టర్ల సహాయ సహకారాలతో పూర్తిగా పద్మశాలి సోదరులకి పూర్తిగా న్యాయం చేస్తామని ఈ సందర్భంగా తెలియపరుస్తాం.